హాయ్ ఫ్రెండ్స్, ముందుగా రైతు మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈ రోజు ఎద్దుల ధరలు తెలుసుకుందాం. పత్తికొండలో ఉన్నాను, పత్తికొండ ఎద్దుల సంతలో. ఎవరన్నా? ప్యాపలి. ఎంతన్నా రేటు? 75. సో ఫ్రెండ్స్, వింటున్నారు కదా, ఈ రెండు జతల గిత్తలు వచ్చేసి 75 అని అంటున్నారు పెద్ద ఆయన. అయితే రైతుతో ఫోన్ నెంబర్ ఇప్పించుకునే ప్రయత్నం చేద్దాము, అది మీకు హెల్ప్ అవుతుంది. ఫోన్ నెంబర్ చెప్తావన్నా? చెప్పన్నా. 89 99 63 03 79 42. సో ఫ్రెండ్స్, మీకు నెంబర్ అయితే వినిపించింది కదా. ఒకవేళ మీకు అవసరం అయితే రైతుతో ఫోన్ చేసి కనుక్కోవచ్చు. రైతు దగ్గర ఇంకా ఇలాంటివి చాలా ఉండొచ్చు, ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. గిత్తలు అయితే ఈ విధంగా ఉన్నాయి. గిత్తలు అయితే చాలా బాగున్నాయి. చాలా మంది వస్తున్నారు, రేట్లు అడుగుతున్నారు.
చూసుకొని నడక అన్ని చూసుకొని అడుగు. నేను చెప్పినంత ఇయ్యవు. నీకే తెలంగాణ లేదు. ఊళ్ళో అయితే బాగుంటాయి మేపుకోనికి.
ఫ్రెండ్స్, అది మరి. ఫ్రెండ్స్, మీరు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఉండుంటే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తా.